అందరికీ నమస్కారం. సో ఈ ప్రెస్ మీట్ అనేది ఫస్ట్ టైం, అంటే గత ఎన్నో సంవత్సరాల నుంచి రకరకాలుగా సేవలు అందిస్తున్నాం. మెయిన్లీ కోవిడ్ టైంలోని ఎంతోమందికి మా బ్రదర్ సురేష్ గారి ద్వారా ఎంతోమందికి కోవిడ్ టైంలో భోజనాలు ఇవ్వడం కానీ, అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగా బెడ్షీట్స్ అన్నీ కూడా పంచడం కానీ ఎన్నో కార్యక్రమాలు చేసాం. కానీ ఇది ఫస్ట్ టైం ఈ విధంగా పబ్లిక్కి మేము చేసిన సేవ గురించి చెప్పడానికి మెయిన్ కారణం ఏంటంటే, సో ఒక సక్సెస్, ఒక బిజినెస్ సీక్రెట్ అనేది ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను అనమాట. ఈ ప్రెస్ ద్వారా ప్రతి ఒక్క ప్రేక్షకులు కూడా ఏంటంటే, ఈరోజు నా బిజినెస్ ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుందంటే గత ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్న సేవ బట్టి ఆటోమేటిక్ ఒక మంచి బ్లెస్సింగ్ అనేది వస్తుందన్నమాట ప్రతి ఒక్కరికి కూడా. అది అందరికీ తెలుసు. కానీ చాలామంది దేవుడు ఎక్కడో ఉన్నారు అనుకుని రకరకాలుగా డబ్బుల్ని చాలా వృధా చేసుకుంటున్నారు. అదే అంటే నేనేమంటానంటే, ఇక్కడ బెడ్షీట్లు పంచండి లేకపోతే భోజనాలు పంచండి అలా కాదు, మీ కుటుంబంలో మీ తల్లిదండ్రులు కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ రిలేటివ్స్ కానీ, మీ నైబర్స్ కానీ, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరికైనా కష్టాల్లో ఉన్న వాళ్ళకి మీరు సాయం చేసినా మీకు బ్లెస్సింగ్ ఉన్నట్టే. సో ఆ విధంగా ఒక సీక్రెట్ నేను తెలుసుకున్నాను కాబట్టి ఈరోజు మా మదర్ ఎన్నో సంవత్సరాల నుంచి క్యాన్సర్తో బాధపడుతుంది. ఆవిడ బతుకున్నదంటే because of ఒక మంచి బ్లెస్సింగ్ వచ్చిందంటే because of ఈ విధంగా సేవలు చేయడం వల్ల. సో అందుకని ఒక మంచి మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మరి ముఖ్యంగా మా బ్రదర్ సురేష్ గారు స్కై లిమిట్స్ ఆయన ఎప్పటి నుంచో చేస్తున్నారు. సో ఇలాంటి ప్రెస్ అది ఎందుకు వద్దు అది ఇది అని చెప్పేసి అన్నారన్నమాట. లేదు బ్రదర్, కంపల్సరీగా మనం మెసేజ్ అనేది ఇవ్వాలి మంచిదని చెప్పేసి ఆయన కూడా బలవంతంగా కూర్చోబెట్టడం జరిగింది. మా తమ్ముడు చనిపోయాడు కాబట్టి సో ఏదో ఒక మంచి కార్యం ఉండాలి కాబట్టి ఆయన యొక్క ఆత్మశాంతి కూడా కలగాలి కాబట్టి సో ఈరోజు ఒక మంచి దినంగా నేను ఇదే నాకు పండగ దినంగా నేను సేవ చేసి ప్రతి ఒక్కరు ఆనందంగా హ్యాపీగా వాటికి మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వాలి, ఆడి ఆత్మశాంతి కలగాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక 2000 బెడ్షీట్స్ మొత్తం ఈరోజు నైట్ 11 గంటలకి ఎవరైనా సరే వాలంటరీగా కూడా మాతోటి సర్వీస్కి రావచ్చు. 4 కార్లు ఉన్నాయి. సో ఇటు తగరపాల్స్ వైపు, అలాగే అనకాపల్లి వైపు, ఒకటి ఏమొచ్చి ఎస్కోట్ వైపు, అలాగే మా ఊరు గ్రామం ఏదైతే ఉందో మంగళపాలెంలో కూడా పేదవాళ్ళందరికీ కూడా రైస్ ప్లస్ కొంతమంది కష్టంలో డబ్బులు ప్లస్ బ్లాంకెట్స్ కూడా పంచడం జరుగుతుంది అన్నమాట. సో అలాగే సిటీలో కూడా ఒక వెహికల్ ఉంది, అలాగే 4 వెహికల్స్ ప్లస్ ఒక యాక్టివిటీ, మేము పుట్టిన పెరిగిన ఊరు ఏదైతే ఉందో మంగళపాలెంలో కూడా ఒక యాక్టివిటీ, అలాగే లయోలా ఓల్డ్ ఏజ్ హోమ్లో కూడా స్మాల్ యాక్టివిటీ, ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది అన్నమాట. సో ఇవన్నీ కూడా చేయడానికి మాతో పాటు మా మిత్రులు వీరు మామ, అలాగే ప్రభాకర్ గారు అందరూ కూడా మంచి సపోర్ట్గా ఉన్నందుకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. Thank you very much.
ఈ రోజున ఒక 2000 దుప్పట్లు కంబళ్ళ డిస్ట్రిబ్యూషన్ పి రాజశేఖర్ గారు 2009వ సంవత్సరంలో మాకు మిత్రులు, అలాగే మా బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి పొలమర్శెట్టి రత్నరాజు గారి బ్రదర్ ఆయన 2009లో ఆయన ఈ లోకాన్ని విడిచి పరలోకానికి వెళ్ళడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఎవ్రీ ఇయర్ ఈ కార్యక్రమం రత్నరాజు గారు చేస్తూ ఉన్నారు. ఈసారి ఆయనతో పాటు మేము కూడా చేయగలపడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ సీజన్లో ఏదైతే డిసెంబర్ నుంచి మనకి పండగ వరకు, జాన్ ఎండింగ్ వరకు ఎవరైతే నిరుపేదలు, అభాగ్యులు, అలాగే రోడ్లపైన నివసించే వారికి ఈ దుప్పట్లు కంబళ్ళు చాలా చాలా అవసరం. అలాంటి వారందరినీ కూడా, అంటే ఎవరికైతే అన్నీ ఉన్నాయో అలా కాకుండా ప్రతిరోజు రాత్రి వెళ్ళి ఎక్కడైతే రోడ్డు మీద వాళ్ళకి ఏమీ లేవో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ 2000 దుప్పట్లను కంబళ్ళను మరి ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది విశాఖపట్నం, తగరపువలస, అనకాపల్లి, అరకు, అలాగే మంగళపాలెం, ఇటు మొత్తం ఈ పరిసర ప్రాంతాల్లో అభాగ్యులకి అందజేయడం జరుగుతుంది. ఇవి చాలకపోతే మళ్ళీ కూడా ఇంకా అందజేయడం జరుగుతుంది అనమాట. ఈ కార్యక్రమంలో రతన్ రాజ్ గారికి సపోర్ట్ చేసినటువంటి సురేష్ గారు, అలాగే ప్రభాకర్ గారు, వారందరితో పాటు మా టీం, ఎందుకంటే ఇది ఒక టీమ్, RR team అనేది ఇక్కడ, అలాగే ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, ఢిల్లీలో, భారతదేశంతో పాటు ప్రపంచ దేశాల్లో కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది.
Prabhakar గారు.
సో RR team ఈ మంచి కార్యక్రమం చేస్తున్నందుకు, అందులో మేము కూడా పాల్పంచుకున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. Thank you very much. మీ వీరుమామ.
నేను స్కై లిమిట్స్ ప్రొపరేటర్ని. మేము గత 5 సంవత్సరాల నుంచి ఈ సోషల్ సర్వీసెస్ అనేది చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం మా తమ్ముడు రతన్ రాజు మాతో కొలాబరేట్ అయ్యి ఈసారి మనందరం కలిపి చేద్దామని చెప్పి తన సహకారంతో మా రాజశేఖర్ గారు చనిపోయిన రోజు కూడా ఈరోజు కావడంతో ఈరోజు చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా తను అనడం, సరే నేనైనా నాకైతే ఈ ప్రమోషన్లు ఈ మీడియా ఇలాంటివన్నీ నాకు తెలీదు, జస్ట్ నేను సర్వీస్ చేయడం వరకే. సరే తమ్ముడు కూడా చెప్పాడు కదా, ఎందుకైనా మంచిది, నా వల్ల 10 మందికి తెలిస్తే వాళ్ళు కూడా రేపు పొద్దున్న ఇంకో సర్వీస్ చేయడానికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి సరే అని చెప్పడం జరిగింది. మేమేంటంటే రాత్రి 11 గంటల నుంచి తెల్లవారు 2 గంటల వరకు ఈ దుప్పట్ల పంచడం అనేది జరుగుతుంది. మాతో పాటు చాలామంది డాక్టర్లు, స్టేట్ బ్యాంక్ మేనేజర్లు చాలామంది వస్తారు. వీళ్ళందరూ కూడా రాత్రిపూట్ల వెళ్ళి దుప్పట్లు కప్పేసి అలా వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమంలో మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి పొలిమేరశెట్టి రతనరాజు గారు నిజంగా అభినందించిన విషయం.
పెద్దలు మనకు చెప్పిన రీతిగా మానవ సేవ మాధవ సేవ అనేటువంటి విషయాన్ని మనం చాలా కాలంగా నాడుగా వింటున్నటువంటిది. అది మాటల్లో కాకుండా ఆచరణాత్మకంగా ప్రతి సంవత్సరం చేస్తున్నటువంటి రతనరాజు గారు నిజంగా అభినందించాలి. వారికి ఉన్న వ్యాపారాలు ఎంతో బిజీ ఉన్నప్పటికీ వారికి ఉన్నటువంటి దార్శనికత, మానవతా దృక్పథాన్ని ప్రతి సంవత్సరం ప్రతి అంశాల్లో అనేకమైన సందర్భాల్లో వారు నెరవేరుస్తూ ఉన్నారు. మరి ఈరోజు కూడా వారి యొక్క తమ్ముడి యొక్క జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ద్వారా ఈ చలికాలంలో అందరికీ అవసరమైనటువంటి ఈ కంబళ్ళు, రగ్గులు వారు ఇవ్వాలని ఆశయంతో ఈరోజు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని బట్టి నేను ప్రత్యేకంగా వారిని అభినందిస్తున్నాను.